భీమవరంలో వసంత్ చేసిన పనికి స్పెర్మ్ కౌంట్ 22 మిలియన్ పెరిగిందంట. Hi, welcome to the House of Moms. Banana, grapes, బాదం, డేట్స్ లాంటి ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ పెరుగుతాయి. దీని వలన sperm count and sperm mobility పెరుగుతుంది. భీమవరంలో వసంత్ గారు 2 నెలల పాటు ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నారు. దీని వలన స్పెర్మ్ కౌంట్ 12 మిలియన్ నుండి 22 మిలియన్ వరకు పెరిగింది. Fertility Nutrition Journal ప్రకారం యాంటీ ఆక్సిడెంట్స్ తీసుకోవడం వల్ల sperm count and sperm mobility పెరుగుతుందని చెబుతున్నారు. ప్రతిరోజు ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇది స్పర్మ్ యొక్క ఆరోగ్యానికి బలమిస్తుందని డాక్టర్ అశోక్ గారు చెబుతున్నారు. ఇలాంటి టిప్స్ ఇంకా తెలుసుకోవాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని ఫాలో చేయండి. ఇప్పటి అమ్మలకే కాదు, తర్వాత అమ్మలకి కూడా ఇది అవసరం. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.